Karimnagar, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ నియోజకవర్గ పట్టభద్రుల ఎమ్మెల్సీగా బరిలో దిగుతున్న తనకు పట్టభద్రులు మద్దతు తెలపాలని కోరారు. ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి రాబోయే పట్టభద్రుల ఎన్నికల్లో ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నానన్నారు. ఇందులో భాగంగా ఆయన karimnagarలో క్యాంపు కార్యాలయాన్ని ప్రారంభించారు.
రెండు వేల పద్దెనిమిదిలో మరి నేను కాంగ్రెస్ అప్పుడు రాహుల్ గాంధీ సమక్షంలో జాయిన్ అయ్యి అప్పుడు అసెంబ్లీకి నేను ఎన్నికల్లో పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నాను. కానీ అప్పటి పరిస్థితులకు అనుకూలంగా మరి మిగతా వారికి అవకాశం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మరి ఈసారి మరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నాను. అందరి యొక్క సపోర్టుతో మరి ముఖ్యంగా మా పూర్వ విద్యార్థులు, తల్లిదండ్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఇప్పుడు ఒక నలభై వేల మంది విద్యార్థులు మీ ద్వారా మరి ఒక బంగారు భవిష్యత్తుకు ముందుకు వెళ్తున్నారు. మరి ఎంటైర్ మరి తెలంగాణ రాష్ట్రంలోని కొన్ని కోట్ల మంది యువత, ఉద్యోగులు వారికి కూడా ఒక దిశానిర్దేశంగా వారి యొక్క సమస్యల పట్ల శాసన మండలిలో మరి మనము గొంతు విప్పి చర్చించే విధంగా ఎందుకు ఉండకూడదు అన్న ఆలోచనతోటి మరి ఈసారి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా నేను పోటీలో ఉంటున్నాను. ఈరోజు ఇక్కడ కొత్తపల్లిలో మరి ఆఫీస్, మా క్యాంప్ ఆఫీస్ ఒకటి ఇనాగరేట్ చేయడం జరిగింది. అన్ని జిల్లాల్లో కూడా మరి ఉమ్మడి జిల్లాలు, తర్వాత మిగతా జిల్లాల్లో కూడా ఇలాగే పార్టీ ఆఫీసులు ఓపెన్ చేస్తున్నాం. చాలా సీరియస్గా ఈ నెలలో ఒక లక్ష ఎన్రోల్మెంట్ను ఒక టార్గెట్గా పెట్టుకొని ఓవరాల్గా ఒక మూడు లక్షల ఎన్రోల్మెంట్ చేసుకొని.